హలో హాయ్ అండి అందరికీ, welcome back our channel. ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి స్కీమ్ కానివ్వండి, ఏదైనా అంటే ఇంపార్టెంట్ ఏదైనా మన ఛానల్లో అవైలబుల్లో ఉంటుంది. సో కాబట్టి మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేయండి. వీడియో లాస్ట్ వరకు చూసి మీకు నచ్చితేనే మన ఛానల్ని తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇప్పుడైతే టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఏపీ ముఖ్యమంత్రి అయిన సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే గుడ్ న్యూస్ అయితే తెలిపాడండి. ఈ నెలలో మనకి అంటే త్రీ అప్డేట్స్ అయితే జరగబోతున్నాయి. అంటే ఇది ప్రతి ఒక్కరికి గుడ్ న్యూస్ అనే చెప్పవచ్చు. అదేమిటంటే అంటే తల్లికి వందనం ప్రతి ఒక్కరూ ఎదురు చూసే ఫస్ట్ ఏదైనా ఉందంటే అది తల్లికి వందనమే అండి. పిల్లలు చదువులకు అంటే ప్రభుత్వం నుంచి ఏదో ఒక ఉపాధి అవకాశం అంటే గత ప్రభుత్వం అయితే ఇది అమల్లోకి తెచ్చింది. సో కాబట్టి తల్లికి వందనం అనే పథకం అంటే గత ప్రభుత్వంలో ఒక్కరికి మాత్రమే అది అమల్లో ఉండే. ఈసారి అయితే ఎంతమంది పిల్లలు ఉంటే వారందరికీ అంటే తల్లికి వందనం అనేది వర్తిస్తుందండి. సో కాబట్టి ఎవరికైతే ఎంతమంది అయితే ఉంటారో వారు ఏ స్కూల్లో చదివినా సరే ఆ తల్లికి వందనం అనే స్కీమ్ వారికి అందరికీ వర్తిస్తుందండి. అంటే ఈ నెల 14 లోపు అంటే సెప్టెంబర్ 14 వరకు రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఆ రిజిస్ట్రేషన్కి సంబంధించి ఆధార్ అప్డేట్ అయితే ఖచ్చితంగా చేయించాలండి. ఆధార్ అప్డేట్ లేకుంటే ఈ అమ్మకు వందనం అనే పథకం అయితే రాదు. సో కాబట్టి మీకు అంటే ఎవరైతే ఆధార్ అప్డేట్ కానివ్వండి, పిల్లోళ్ళు అంటే 5 నుండి 15 సంవత్సరాలు దాటిన ఎవరైతే పిల్లలు ఉంటారో వారందరికీ బయోమెట్రిక్ వేళ్ళు అవన్నీ ఆధార్లో అయితే అప్డేట్ చేయించుకోవాలి. అలా చేయించుకోకుంటే ఈ తల్లికి వందనం అనేది వర్తించదండి. ఇప్పుడైతే గత నెల నుంచి అదే మొదలైంది ఆధార్ అప్డేట్ చేయడం, అది ఫ్రీగా చేస్తున్నారు. గత ప్రభుత్వంలో 1000 రూపీస్ కట్టి ఆధార్ అప్డేట్ చేయించారు పాన్ కార్డుకి సంబంధించి. సో కాబట్టి ఇప్పుడైతే ప్రభుత్వమే ఫ్రీగా ఆధార్ అయితే అప్డేట్ చేస్తుందండి. మీ దగ్గరలో ఉన్న గ్రామ వార్డు సచివాలయంలో కానివ్వండి, లేదా మీ సేవలో, మీ దగ్గరలో ఉన్న నెట్ సెంటర్లో, ఇలా ఎక్కడ పడితే అక్కడ ఫ్రీగా అయితే చేస్తున్నారు. మీరు వెళ్ళి ఖచ్చితంగా ఆధార్ అయితే అప్డేట్ చేయించుకోండి. అది ఈ నెల 14 వరకు మాత్రమే సమయం ఉందండి. సో కాబట్టి ఏదైనా మనకి ప్రభుత్వం నుంచి వచ్చే స్కీమ్స్కి ఖచ్చితంగా మనమైతే ముందే ఉండాలి. ఓ ఇంకా టైం ఉందిలే అని అయితే మీరు నిర్లక్ష్యం చేయకండి. మీ ఆధార్ అయితే అంటే గత 15 సంవత్సరాల నుంచి ఆధార్ కార్డు ఒక్కసారి కూడా ఎవరైతే అప్డేట్ అనేది చేయించుకోకుండా ఉంటారో వాళ్ళు ప్రతి ఒక్కరూ అంటే గ్రామ లేదా వార్డు సచివాలయాల్లోకి వెళ్ళి లేదా మీ సేవలోకి వెళ్ళి మీరైతే ఆధార్ కార్డు అయితే అప్డేట్ చేయించుకోండి. ఈ తల్లికి వందనానికే కాదు, ఏ దానికైనా కానీ అంటే ఇప్పుడున్న ప్రభుత్వంలో ఆధార్ అప్డేట్ అయితే చేయించుకోవాలి. సో కాబట్టి ఖచ్చితంగా మీరు ఆధార్ కార్డు అనేది అప్డేట్ అయితే చేయించుకోండి. తరువాత రేషన్ గురించి, కొత్త రేషన్ కార్డులు అయితే ఎప్పుడు ప్రతిసారి జూలై లేదా డిసెంబర్ నెలల్లో ప్రారంభమయ్యాయి. అంటే ఎలక్షన్ కోడ్ వచ్చింది కాబట్టి జూలై నెలలో అయితే ఆపేశారు. సో కాబట్టి గత 9 నెలలుగా పెండింగ్లో ఉన్న రేషన్ కార్డులు అలాగే ఉన్నాయి. అంటే చాలా రేషన్ కార్డులు ఇప్పుడు మ్యారేజ్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు కాబట్టి పెండింగ్లో మరియు కొత్త రేషన్ కార్డులు అయితే చాలా ఉన్నాయండి. ఈ నెల లాస్ట్లో చివర్లో రిజిస్ట్రేషన్ అయితే రేషన్ కార్డ్స్కి చేసుకోవాల్సి ఉంటుంది. సో కాబట్టి ఎవరికైతే రేషన్ కార్డ్ అనేది లేదో వారు అంటే కొత్తగా పెళ్ళైన వారు మ్యారేజ్ సర్టిఫికేట్ ఖచ్చితంగా ఉండాలండి. సో కాబట్టి మీకు ఎవరికైతే కొత్తగా మ్యారేజ్ అయ్యి రేషన్ కార్డ్ అనేది ఉండదో వాళ్ళైతే మ్యారేజ్ సర్టిఫికేట్ అయితే భద్రంగా అంటే ముందుగానే భద్రపరచుకోండి. ఎందుకంటే ఈ నెల ఎండింగ్లో ఖచ్చితంగా రిజిస్ట్రేషన్ అనేది ప్రారంభమవుతుంది కాబట్టి రేషన్ కార్డ్కి అప్లై చేసుకోవాలని అనుకునే వాళ్ళు ఖచ్చితంగా రేషన్ కార్డ్ అయితే అదే మ్యారేజ్ సర్టిఫికేట్ అయితే మీ దగ్గర ఉంచుకోండి. తరువాత అప్డేట్ ఏంటంటే ఈ నెలలో అయితే బియ్యంతో పాటు చక్కెర కూడా 13 రూపాయలకు కొందరికి, 15 రూపాయలకి కొందరికి ఇస్తున్నారు. వచ్చే నెల అంటే అక్టోబర్ నెల నుంచి 7 సరుకులు అంటే 7 సరుకులు 5 సరుకులు అయితే ఖచ్చితంగా ఇస్తారండి. రాగులు, బియ్యం, గోధుమ పిండి, కందిపప్పు, బియ్యం, ఇలా కొన్ని పంచదార ఇలా ఇవ్వనున్నారు. ఈ నెలలో అయితే పంచదార మరియు బియ్యం మాత్రమే ఇవ్వనున్నారు. సో ప్రతి ఒక్కరూ రేషన్ దుకాణాలకు వెళ్ళే రేషన్ తెచ్చుకోవాల్సి ఉంటుంది. సో కాబట్టి అంటే ఇంకా కొన్ని రేషన్ దుకాణాలు ఏర్పాటు చేయడానికైతే ప్రభుత్వం ఆమోదించింది. సో కాబట్టి ఇప్పుడు ప్రతి రేషన్ దుకాణానికి 500 కార్డులు అనేది కంపల్సరీ ఉండాలి. అలా కాకుండా ఇంకా ఎక్కువ ఉంటే ఇంకొక రేషన్ దుకాణం ఏర్పాటు చేయడానికి ఇప్పుడైతే ప్రారంభించారు. సో కాబట్టి ఎవరైతే రేషన్ తెచ్చుకోలేరో వారి దగ్గరికే రేషన్ వచ్చి ఇస్తారు. అలా వాటిని కూడా కొత్త ప్రమేయంతో ఏర్పాటు చేస్తున్నారు. సో కాబట్టి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్.